వందే శుంభుం ఉమాపతి స్వరగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతి వందే సూర్య శంకనం వందే ముకుంద్రి వందే భక్త జనాశ్రయం వందే శివం శంకరం ఓం శ్రీ దుర్గామలీశ్వరాభ్యాం నమ ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం మనకి ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది ఈ కార్తీక మాసంలో మనం ఏ పూజలు చేసుకుంటే మనకి జాతకాలన్నీ కూడా దోషాలుగా ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా శుభ స్థానాల్లోకి వెళ్తాయి దోషాలు పోతాయి మనకి మంచి ఫలితాలు వస్తాయి అనేటటువంటి దాని మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాం అయితే ఇప్పుడు మనకి ఏ కొన్ని గ్రహాలన్నీ కూడా అరిష్ట స్థాన కథ అరిష్ట స్థానాల్లో ఉంటాయి వాటిని శుభ ఏకాదశ స్థానాల్లో మార్చాలి ఏ ఏ గ్రహా అరిష్ట స్థానగతాం గ్రహానా శుభ ఏకాదశ స్థలాపర్థం ఏం చేయాలి మనము అంటే మనకి మన గురువు గారు అనేటువంటి బ్రహ్మశ్రీ చావేటి కోడేశ్వరరావు గారు ఏం చెప్పారండి మనకి ఎప్పుడైతే శివుడు పిలవందే అసలు అరుణాచలంలోకి పెట్టలేం అలాగే అరుణాచలంలోకి దర్శనం చేయనటువంటి వాళ్ళంతా కూడా మరి మోక్షాన్ని పొందుతారా పొందరా అని ఒక ప్రశ్న ప్రతి పండితుల హృదయాల్లో కూడా ఉంటుంది అరుణాచలాన్ని మధం మీద ఒక్కసారైనా సరే జీవితంలో వీళ్ళు దర్శించుకోవాలి ఇది పంచభూతాలతో తయారైనటువంటి ఆలయాలలో శివ ఆలయాలలో ఒకటే తత్వం కలిగినటువంటిది కాబట్టి మనం కనుక జీవితంలో ఒక్కసారి అరుణాచలాన్ని కనుక దర్శించినట్లయితే అక్కడ మనం మరణించిన తర్వాత చిత్రగుప్తుడే డైరెక్ట్ గా సాక్ష్యం చెప్తాడు ఎవరికండి యముడికి వీళ్ళు అరుధులు వెళ్ళారు మరి వీళ్ళు అంత పాపాలపులైనప్పటికీ కూడా పాపక్షయం చేసేటటువంటి తత్వం ఒక తత్వానికే ఉంది ఆ అగ్నితత్వ రూపుడైనటువంటి పరమేశ్వరుడు అరుణాచలేశ్వరుడు మనకి వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చారు వీళ్ళ పాపాన్నంతటిని కూడా క్షయం చేశారు అని చెప్పి చిత్రగు స్వయంగా మన యొక్క ఖాతాల్లో తప్పుల ఖాతాల్ని ఆయన రద్దు చేసేస్తారు ఇది శాస్త్రవచనం కాబట్టే అందరం కూడా మనందరం కూడా ఏం చేస్తున్నారు అన్నామలై తిరుమన్నాయి వెళ్తున్నారు అరుణాచలం వెళ్తున్నారు అయితే అదే పనిగా పది సార్లు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు అలాగే పౌర్ణమి రోజులని కొన్ని రోజుల్లో విశేషంగా అక్కడ జనం అంతా కూడా ఎక్కువ మంది రావడం వల్ల క్రౌడ్ ఎక్కువైపోయి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి లైఫ్ టైంలో ఏదో ఒక్కసారి మీరు వెళ్ళండి అయితే ఈ కార్తీక మాసంలో ఇంట్లో చేసుకోవచ్చు మీరు అరుణాచలేశ్వర్ అక్కడ వెలిసిన దేవుడు ఎవరండి అన్నాలయ్య స్వామి ఈ యొక్క శివుడు మనకేమైంది బ్రహ్మ నేను గొప్పంటే నేను గొప్ప అని చెప్పి బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా వాళ్ళు తగవలు ఆడుకుంటుంటే వాళ్ళిద్దరి మధ్య కూడా అగ్నితత్వంతో వచ్చినటువంటి ఒక అగ్ని స్తంభం ఎలా వచ్చేస్తుంది వచ్చేసి దీని ఆదిని అంతాన్ని మీరిద్దరు కనుక్కొని రండి ఒకళ్ళ ఆదిని కనుక్కొనండి ఒకళ్ళ అంతాన్ని కనుక్కోనండి అప్పుడు నేను ఎవరు శ్రేష్ఠలో ఎవరు గొప్పవాళ్ళో నేను చెప్తానంటాడు శ్రీ మహావిష్ణువు కోర్మావతారంతో క్రిందకి వెళ్ళిపోతాడు పైన శివుడు ఏం ఆ బ్రహ్మ ఏం చేస్తాడు హంస నేసుకొని పైకి వెళ్తాడు మొదలు కలుగుతున్నామని ఎవరు కలకపోతారు అందువల్ల ఈ యొక్క శివుడు ఆద ఆద్యంత మధ్యా ఆది మధ్యాంత రహితుడా కాబట్టి ఈ కార్తీక మాసంలో అందరూ వెళ్ళలేరు కాబట్టి ఇంట్లో అన్నాచలేశ్వర స్వామి వారిని ప్రార్థించాడు తెల్లవారుజాము నిద్ర అందరూ కూడా మరి తెల్లవారుజాము నిద్ర లేచిన తర్వాత చనేతో తాంట స్నానం చేయాలి మగవాళ్ళు ఏమన్నా మన పేషెంట్స్ మొసలాళ్ళు రో రోగాలతో ఉన్నటువంటి వాళ్ళ చిన్న పాలకి మినహాయింపు ఉంది మిగతా వాళ్ళంతా కూడా తెల్లవారుజానం సూర్యోదయం కంటే కొంచెం ఎంత నేర్చి స్నానం చేసి చక్కగా ఈ పార్వతీ పరమేశ్వరుల ఇద్దరినీ కూడా మనము అరుణాచలేశ్వర స్వామి పార్వతీ అమ్మవారిని మనము రావచ్చి అందువల్ల ఇక్కడ పంచాక్షరి మంత్రం చాలు మనకి ఏమన్నా మాకు పెద్ద పెద్ద శ్లోకాలు రావండి అని అనుకునేటటువంటి వాడు ఏం అవసరం లేదు ఇంద్ర కిరాత్రి పర్వతం మీద మన పార్థుడు అర్జునుడు ఏం చేశాడండి ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రంతో సింపుల్ పంచాక్షరి మంత్రంతో పాశువతాస్త్రాన్ని సాక్షాత్తు శివుడే తీసుకొచ్చి అర్జునుడు ఇచ్చాడు అందువల్ల దా ఆ మంత్రంతో చాలు మారేడాకు మాకు దొరకట్లేదండి అని అనుకునేటటువంటి వాడు ఏదో మొత్తం మీద కార్తీక మాసంలో ఒక్కసారి మారేడాకు మీద శివుడే శివలింగం పైన పెట్టి ఇంట్లోనే ఈ యొక్క బటన్ వేడి కంటే చిన్న శివలింగాన్ని మీరు పెట్టుకోవచ్చు ఏమంటే శివలింగం అంటే మాకు భయం వేస్తుంది అండి అనుకునేటటువంటి వాళ్ళకు ఒక రూపాయి పిల్లని శివుడు శివలింగంగా పెట్టుకుని ఇంట్లో వచ్చేయండి అభిషేకం చేయండి ఓం నమస్తే అస్ భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయత్రియం బకాయత్రి ప్రాంతకాయ త్రికాగ్ని కాయ కాలాగ్నిద్రాయ నీల కంఠాయ మృత్యుం దేవాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేపాయ జన్మహ అంటూ వచ్చిన వాళ్ళు తెయండి రాను వాళ్ళు ఓం నమస్వాయ మంత్రంతో చేయండి మొత్తము ఇరుగో నాట్లకి మూడు నామాలు పెట్టుకోవాలి అలాగే చందనం పెట్టుకోండి ఈ ఈ భస్మా భస్మాన్ని ధారణ చేయడం వల్ల మనకి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి గురు చరిత్రలో దత్తాత్రేయ స్వామి వారు కూడా నృషం సరస్వతి స్వామి వారుగా భస్మధారణ యొక్క మహిమని గురించి ఆయన తెలియజేశారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అరుణాచల చరిత్రను మనం కనుక తీసుకున్నట్లయితే సాక్షాత్తు ఒక భక్తుడు మరి తన ఒక భక్తుడు ఉండేవాడు మన శ్రీమాన్ మన గురుదేవులు అయినటువంటి నన్నూరు శ్రీనివాస్ గారు కూడా ఆయన వీడియోలో సార్లు చెప్పారు ఆ భక్తుడు ఏం చేశాడు కుమారస్వామి ఉపాధ్యకుడు అయితే కొన్ని తప్పుతో పడతాం దీపేక్షణతో ఉంటాం అందువల్ల కామాతురాణ లజ్జాన భయం కామంతో కళ్ళు మూసుకున్న వాడికి ఏమవుతుందండి సిగ్గు శరం భయం మామూలు అన్ని వదిలేస్తాడు వదిలేసేవాడు వేషాలు వదులు అయిపోయాడు వేషాల దగ్గరికి వెళ్తున్నాడు అక్క ఏం చేసింది వాడికి తల్లిదండ్రులు లేరు ఒకే ఒక అక్కుంది ఆ అక్క వీడికి పెళ్లి చేసింది పెళ్లి చేస్తే శుభ్రంగా పెళ్లంతో కాపురం చేసుకోకుండా పొరుగింటి పొల్లకూర రుచి మన ఇంట్లో అది రుచి కాదు ఇండియాలో మనం ఉంటున్నా సరే ఇండియా గొప్పతనం మనం చెప్పుకో ఫారెన్ వెళ్ళాలి ఉందండి అమెరికా ఉంది విదేశాలు చాలా గొప్పవాడు అండి విదేశాలు చాలా గొప్పవాడు నేను నా ముగ్గుణ్ణి నేను విదేశాలకు తీసుకెళ్తాను అది నేను పెళ్లి చేసుకుంటే వీడి ఫ్యామిలీ మ్యాన్ అయిపోయి అమ్మ చెల్లెళ్ళు అక్కలు చెల్లెళ్ళు అంటున్నాడండి అని బాధపడేటట్లంటే ఆడవాళ్ళు చాలా ఉన్నాడు అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పొరుగింటి వాళ్ళు ఎలాగైతే రుచిగా పొరుగింటి పుల్లగోర ఏ విధంగా అయితే రుచిగా ఉంటుందో ఆ విధంగా వీడు తన సొంత భార్యతో కాపురం చేసుకోకుండా మొత్తం ఊళ్ళో ఉన్నటువంటి వేస్తలందరి దగ్గర తీసుకున్నాడు ఒక రోజు వచ్చి విసిగిపోయినటువంటి అక్క వరే ఇంత కామాంధ్రమైపోయావు కాబట్టి నువ్వు నన్ను అనుభవించు నువ్వు కామం కోసమే కదా అని తన శరీరాన్ని ఇలా చూపించేసరికి హడిగిపోయినటువంటి వాడు చి నా జీవితం ఇస్తే అని చెప్పేసి మరి ఆయన ఏం చేశాడు ఈ యొక్క కొండ నుంచి దూకేశాడు ఇదిగో ఈ గోపురాలు కిలా గోపురం బల్లాల గోపురం ఇవన్నీ ఉన్నాయి ఒక గోపురం మీద నుంచి దూకేశాడు దూకేస్తే సాక్షాత్ కుమారస్వామి ఉపాసకుడు కాబట్టి కుమారస్వామి వచ్చేలా స్వయంగా ఆయన ఇలా పట్టుకున్నాడు పట్టుకునేసరికి ఏం జరిగిందండి వాడు మోక్షాన్ని నాలుగు పైన రాస్తే మహా ఉపాసకుడుగా మారిపోయాడు ఇది ఒక కథ మన గురువు గారు నంటూరు శ్రీనివాస్ గారు ఇంకా రమ్యంగా వివరించారు అలాగే రెండవది ఇంకొక శివుడు సాక్షాత్తు ఈ యొక్క అరుణాచలం పరిపాలించేటటువంటి రాజుని మనం ఏం చేయాలి రాజుని పరీక్షించాలనుకున్నాడు అందుకని ఒక సన్యాసి వేషంలో వచ్చాడు తన శిష్యులందరినీ కూడా తీసుకొచ్చి ప్రమ గణనాధులందరినీ కూడా తీసుకొచ్చి సన్యాసిల రూపంలో తీసుకొచ్చి రాజులు ఏమన్నా అంటే మీ రాజ్యంలో ఉన్నటువంటి వేషలందరినీ కూడా తీసుకొచ్చి మా శిష్యులు కపలిపేమంటాడు అప్పు చెప్పమంటే ఇదే మెత్తకోరికి ఎవడ ఇలా అడగడని చెప్పేసి ఆ రాజు మొత్తం మీద ఆయన రాజ్యంలో ఉన్నటువంటి వేషలను అందరినీ తీసుకొచ్చి అతనికి అవి చెప్పేస్తాడు అయితే ఆఖరిగా మంచం మీద కూర్చున్నటువంటి ఆ యోగి గురువు ఎవరైతే ఉన్నాడో సాక్షాత్తు శివుడు మహారవేశ్వరంలో ఉన్నత ఏమవుతాడు నాకు కూడా ఒక వేష కావాలంటే అప్పటికే రాజ్యంలో ఉన్నటువంటి వేషలంతా కూడా అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయింది అందరికి ఇంకా ఎవరు కూడా నో వేకెన్సీ ఎవరు ఖాళీగా లేరు అప్పుడు ఏం చేశాడు మరి ఇలాగా అని రాజు అనుకుంటుంటే అందరూ ఎగ్గేజ్ అయిపోయారు అందరూ కమిట్మెంట్ అయిపోయి ఎట్లాగానే అనుకుంటుంటే రాజుకున్నటువంటి భార్య రెండవ భార్య అయినటువంటి రెండవ మహారాణి నేరే వెళ్తాను అతను దగ్గరికి అని చెప్తే అతిథి యొక్క కోరికను తెచ్చమ్మా ధర్మం అని చెప్పి రాజు పంపిస్తాడు పంపించి ఈ యొక్క రాణి వెళ్ళేసరికి అక్కడ ఆ శివుడు మన ఉన్నటువంటి శివుడు మంచం మీద ఇలా కూర్చుని ఉన్నాడు కాబట్టి ఆ కూర్చుని ఉన్నటువంటి అతను ఏమవుతాడు చూస్తుంటే రాణి వెళ్ళి ముట్టుకుంటుంది పడతాడు చిన్న తెల్లాడిపోయాడు ఆశ్చర్యపోయింది ఆహా శివుడే వచ్చి అన్నాథలేశ్వరుడే వచ్చి మరి ఈ పిల్లాన్ని మాకు ఇచ్చాడు అని చెప్పేసి ఆ పిల్లాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా ఏం చేస్తుందండి ఆయన చెప్తుంది వాళ్ళ భర్తకి రాజు రాజు రాజుగారు ఏమండి మనకి చిన్న పిల్లాడు ఇచ్చాడు పిల్లాడిని ఇచ్చాడు చూడు మన పిల్లలు లేదు కదా అని మరి ఇదిగోండి ఎత్తుకోండి అంటే అప్పుడు ఆయన ఎంతో చక్కగా ఎత్తుకుంటాడు ఎత్తుకున్న ఐదు నిమిషాలకు ఆ పిల్లడు మాయమైపోయినాడు మాయమైపోయిన తర్వాత పరమేశ్వరుడు సౌభార్వతలు ఇద్దరిని ప్రార్థించగా శివుడు పాలకు ప్రత్యక్షమై ఏం చేశాడు రెండు దండలు తీసుకొచ్చి వీళ్ళిద్దరికీ సన్మానం చేశాడు ఎవరికి రాజుకి భార్యకి రెండు దండలు చేసి నేను మీకు కుమారుడిలాగా వచ్చాను కాబట్టి మీరు నాకు తల్లిదండ్రులు కాబట్టి నువ్వు చనిపోయిన తర్వాత నేను నీకు పిండం పెడతాను అని చెప్పేసి బతికొండగా మనం తల్లిదండ్రులకి అన్నం పెట్టాం వాళ్ళకి అందరికీ కూడా చచ్చిపోయిన తర్వాత పిండాలకు మాత్రం రెండే సరక్షలు మూడే సరక్షలు పెట్టి గోకర్ణంలో ఆ పిండాలు పితృదోషాలు పోతాయి కాళహస్తి వెళ్తే కాలసర్ప దోషం పోతుంది అని కాళహస్తి పూజలు కాలసర్ప పూజలు పితృదోషాలు మోక్షనారాయణ పూజల కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెడతాం అంతేగాని బతికొండగా వాళ్ళకి రోజు తిండి పెట్టే వాళ్ళెంతో జన్మనిచ్చినటువంటి వాడు వాళ్ళెంతో మనల్ని సంతోషిస్తారు చూసి అనేటువంటి ఇంగిత జ్ఞానం మనకి లేదు ఎలాగో అదే విధంగా రాని కూడా ఏం మినహాయింపు కాదు అందులో శివుడు కూడా ఏం గ్రహాయింపు కాదు శివుడు ఏం చేశాడు నేను చచ్చిపోయిన తర్వాత పెండం పెడతానని చెప్పి అతను ఇప్పుడు కూడా ఆ పరమేశ్వరుడు ఆ రాజుకి పెండం పెడతాడు అనమాట కాబట్టి ఇటువంటి అగ్నిగా ఈ స్టోరీస్ ఉన్నప్పటికీ కూడా ఏమి ఏమిటి శివుడు అడగడం ఏమిటి రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ రాజు పెళ్ళాలంట తీసుకెళ్ళడం ఏమిటి రాజు తన రెండో భార్య అడగడం ఏమిటి రెండో భార్య తీసుకెళ్ళడం ఏమిటి అది చెప్పడం ఏమిటి వాట్ ఇస్ ఆల్ దిస్ నాట్ అలాగే మళ్ళీ ఆ వాడు అక్క అక్క వెళ్ళి నువ్వు వేషాలు కాబట్టి నా నన్ను కామమే కదిలి కావాల్సింది నన్ను హ్యాపీనెస్ లో నన్ను అనుభవించు అని అక్క రావడం ఇట్లాంటి అగ్లీ స్టోరీస్ తో ఉన్నాయి అనుకుంటారా దీనికి సమాధానంతో మొనగాడు మన గురువు గారు శ్రీమాన్ నండూరు శ్రీనివాస్ గారు చాలా బ్రమ్ హృదయ మంచి హృదయ రసవత్తరంగా చెప్తారు కాబట్టి మా గురుదేవులు అయినటువంటి చాకట్టి గారు కానీ నండూరు గారు కానీ చెప్పిన తర్వాత అర్థజలం బతున్నారు జనం కాబట్టి మీరు కూడా ఆ గ్యాంగ్ లోకి అలా వెళ్ళమని ఒకే రోజు వెళ్ళమని చెప్పారు వాళ్ళు కార్తీక మాసంలోనే వెళ్ళిపోయి తమిళన్స్ ఇబ్బంది పెట్టాలన్నారా వాళ్ళు ఏకంగా స్టేట్ టు స్టేట్ పేర్లే మార్చేమంటున్నారు మీ దెబ్బకి భయపడి తెలుగు వాళ్ళు వచ్చి బాబు తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ దుకాణాలు పనిచేశారు షాపులు పెట్టేశారు మొత్తం వీళ్ళంతా కూడా మాకు వ్యాపారాలు లేకుండా చేశారు అని చెప్పేసి ఈ స్టేట్ పేరే తమిళనాడు పేరు పెట్టేసేయండి తిరునామని అని పెట్టండి డోంట్ కాల్ సార్ అనేటటువంటి స్థాయికి మీరు వెళ్ళిపోతున్నారు కాబట్టి కా ఈ యొక్క కార్తీక మాసంలో వెళ్లకుండా ఇంట్లో చేయండి ఇంట్లో తపస్సాధన చేయండి నాయన కాబట్టి ఈ యొక్క ఈ శివ పార్వతులకి ఎవరైతే ఈ అరుణాచలేశ్వరుడికి గంధం విభూతి మాలిడాకు వేయండి పారిజాత పుష్పాలు వేయండి బ్రహ్మదేవుడే మల్లేశ్వర స్వామి ఈశ్వరుడికి మల్లిపోలతో చేశాడు కాబట్టి శ్రీశైల అమ్మ అలాగే మన బెజవాడ గంగదుర్గమ్మ దేవాలయంలో మల్లిపోవలతో బ్రహ్మదేవుడే పూజ చేశారు కాబట్టి అక్కడ శివుణ్ణి మల్లేశ్వరుడు అన్నా దుర్గా మల్లేశ్వరుడు అన్న కాబట్టి ఇక్కడ మనకి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహ గ్రహస్థితిగతంగా కనుక మనం చూసుకున్నట్లయితే శని భక్రంచి ప్రస్తుతానికి ఈ రోజుకి శని భక్రించి మేనరాశిలో ఉన్నాడు రాహు మరి కొబ్బరాశిలో ఉన్నాడు మరి కేతు సింహరాశిలో ఉన్నాడు గురుడు మా యొక్క కర్కాటక రాశిలో ఉన్నాడు శుక్రుడు కన్యా రాశిలో ఉన్నాడు ఆ తర్వాత తులారాశి స్వక్షేత్ర గత ఉన్నాడు కొన్ని రోజుల్లో నవంబర్ రాశిలో ఆ తర్వాత రవి ఇప్పుడు పదిహేడో తారీఖు వరకు పదహారో తారీఖు వరకు తొలలో ఉన్నాడు ఆ తర్వాత నేత ఉన్నాడు ఆ తర్వాత వృష్టి రాశిలో ఎడిపోతాడు కోటి అభ్యులు ఇద్దరు కూడా గురు చేసి ఉన్నారు ఈ గ్రహస్థితిని అనుసరించి మిమ్మల్ని ఏమండి మా పిల్లలు పంపుతుందండి రోజు ఏమండి నా పిల్ల ఎండాలంటే దూరు పెట్టుకోవా దూరు పెట్టుకో మా గురువు గారు చెప్తున్నారు నల్లూరు శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారు మీ పిల్లలు మీకు ఇద్దరికి ఎద్దాలైతే అక్కడ ఆ గుళ్ళో దంపతులు వెళ్ళి పూజ చేయించుకుంటే అర్చన చేయించుకుంటే మీకు చక్కగా మళ్ళీ అన్యోన్య దాంపత్యం వస్తుందన్నారు గుడికి కలెక్షన్ వస్తుందేమో తప్ప మీ మీద అర్చన చేయించుకున్నంత మాత్రాన మీకేమీ కలిసిపోవాలి ఈ గోల్ పక్కన పెట్టుకోవాలి అంటే మన గురువు తప్పు చెప్పారా గురుగారు కరెక్టే చెప్తారు ఇప్పుడు దే గురువు కరెక్ట్ చెప్తాడు అంటే ఏంటి పూజలు చేర్చుకోండి ఎవరున్నారు కాకపోతే కేవలం మేము గా పూజ చేస్తామండి కలిసిపోతామండి అని వచ్చి రోజు మీరు పెద్ద పెట్టుకుంటే ఆ రామ్ వాళ్ళు చేయిస్తా ఉంటాడు సో వివేకం రావాలి మెచ్యూరిటీ రావాలి గురువులు చెప్పేది వినాలి అంతేగాని గురువుకి పరిణామాలు పెట్టి గురువుకి అపాయింట్మెంట్ కోసం మేము నెంబర్స్ ఎందుకు పెడతాం నెంబర్స్ పెట్టేది మార్క్స్ అలహారం మన నో మీ జీవితాలు బాగోకపోతే మీ వ్యక్తిగత జాతకాన్ని నాన్ కమర్షియల్ బేసిస్ తో మేము చెప్తున్నాం సో ఈ ఛానల్ అందించేటటువంటి అపూర్వ అవకాశం ఏమిటంటే నాన్ కమర్షియల్ నాసా రిపోర్ట్స్ ఆధారంగా అమెరికన్ గవర్నమెంట్ అది అమెరికన్ అది అంత కష్టపడి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ తో పేదవాడు మీ అందరికీ కూడా మోడర్న్ సైన్స్ అప్లై చేస్తూ ఏన్షియంజీని ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి మేము చెప్తుంటే నెంబర్ డిస్ప్లే అవుతున్నాయి కదా ఏ గురువు నెంబర్ అన్నా ఉందా ఇప్పుడు మా గురుగారు నెండూరు గారు లేకపోతే చార్డి గారు వాళ్ళ నెంబర్ పెట్టుకుంటారంట ఓన్లీ మనమే పెడతాం మన నెంబర్ పెడితే మీరు చక్కగా యూజ్ చేసుకోవాలి అంతేగాని రాత్రి రాత్రి ఫోన్ చేసి తిడుతుంటే సో అది మంచి పద్ధతి కాదు అండ్ యూ విల్ నాట్ బి సిట్ యుట్ విల్ హ్యాపీ సో యువర్ రినవెంట్ యువర్ లైఫ్ ద సొసైటీ మీరు చేయండి ఆ విధంగా గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశుల వారికి ఏం చేస్తాయి అనేటటువంటిది మీ వ్యక్తిగత జాతకం కోసం తెలుసుకోవడం కోసం స్క్రోల్ అయ్యేటటువంటి నెంబర్స్ కి మాక్ చేయండి అలాగే తప్పకుండా సలహాలు చెప్పడానికి తప్పకుండా మీకు మీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి తప్పకుండా మేము హెల్ప్ చేస్తాం ఈ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా జరగబోతుందో విడివిడిగా చెప్తున్నాం మేనరాశి ఈ మేనరాశి వారికి అందరికీ కూడా మనకి ఏం జరగబోతోందండి ఏం నర్శనం జరుగుతుంది తీవ్ర స్థాయిలో ఉంది అందువల్ల ఈ యొక్క మీనరాశిలో ఉన్న వారందరికీ కూడా ఆదాయాలు బాగా పెరుగుతాయి డబ్బు బాగా వస్తుంది ఇకపోతే అదేవిధంగా ఈ యొక్క ఖర్చులు కూడా అధికంగా ఉంటుంది ఆల్రెడీ మీనరాశి వాడు బంధుమిత్రులకి అందరికీ కూడా ఖర్చు బ్రహ్మాండంగా పెడతారు కాబట్టి ఏం ప్రాబ్లమ్స్ మీకు లేవు ఉద్యోగాల గురించి మా ఉద్యోగాలు ఏమవుతాయండి లేదా మేము చేపట్టినటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ అయిపోవడానికి వస్తున్నాయి మరి దీనివల్ల మళ్ళీ మాకు ప్రాజెక్ట్ వస్తుందా అనేటటువంటి భయం ఈ యొక్క మీనరాశి వారికి లేదు కాబట్టి ఈ మేనలాక్ష్మి వారి సంతానాన్ని చూసి చాలా సంతోషపడేటటువంటి అవకాశాలు మీకు ఉన్నాయి అలాగే ఈ మేనలక్షి వారి దూర ప్రయాణాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి అలాగే ఇన్వెస్ట్మెంట్స్ కోసం ధనాన్ని ఆ ప్రాజెక్టులో ఈ ప్రాజెక్టులో లో పెట్టుకోవడం ఈ విధంగా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ కార్తీక మాసంలో మీరు అరుణాచలం వెళ్ళడం కానీ లేదా అరుణాచలేశ్వర స్వామి వారిని మీ ఇంట్లో మీరు పూజ చేసుకోవడం ద్వారా ఎక్కువ హైదరాబాద్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి డబ్బులు లేనటువంటి వాళ్ళంతా కూడా అరుణాచల అనుమణాలు గురువు గారిని చెప్పేసి అరుణాచల్ వెళ్ళిపోవడం కాదు ఆల్రెడీ అక్కడ తెలుగు వాళ్ళు అంతా కూడా డబ్బింగ్ ఎక్కువైపోయింది తెలుగు రాష్ట్రాల నుంచి ఏమన్నా తెలుగు వాళ్ళు ఇలా వ్యాపార దుకాణాలు అక్కడ పెట్టేశారు తమిళనాడు తిరగబడిపోతున్నారు కాబట్టి వీళ్ళంతా కూడా ఈర్షా అసూయ మీరు ద్వేషాన్ని రెచ్చగొట్టద్దు అందువల్ల ఇళ్ళలోనే మీరు చేసుకోండి చేసుకొని చక్కగా మీరు ఈ అరుణాచలేశ్వర స్వామి పార్వతీ అమ్మవారిని ఇళ్ళలో చేసుకోవడం ద్వారా సరియొక్క తీవ్రత లేనటువంటిది తక్కువగా ఉంటుంది ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా లాంగ్ లీవల్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్ ఎన్జిఆర్ఐ ఇలాంటి సెంట్రల్ గవర్నమెంట్ సంస్థల్లో స్టేట్ గవర్నమెంట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ప్రైవేట్ యాజమాన్యాలు ప్రైవేట్ వర్కర్స్ కి అందరికీ కూడా యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించి మీ ఉద్యోగాల్లో మీకు ప్రమోషన్స్ ఇవ్వడం జరుగుతుంది ఇంక్రిమెంట్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా చక్కగా ఏ విధమైనటువంటి భయానుభవన అవసరం లేదు ప్రేమలు విఫలమైనాయి అని చెప్పేసి డిప్రెషన్ లోకి వెళ్లాల్సినటువంటి అవసరం లేదు అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు తప్పకుండా మీరు చేసేటటువంటి ప్రతి పనిలో విజయం ఉంటుంది ఏం అని కాబట్టి కాస్త మనసు నీరసంగా ఉండొచ్చు అది కార్తీక మాసంలో అరుచలేశ్వరుని పార్వతి అమ్మవారి ధ్యానాల ద్వారా మీ ఆ డిప్రెషన్ నువ్వడానికి కోరుకోవడం అనేటటువంటిది జరుగుతుంది ఇక పరిహారాలకు వచ్చేసరికి ఏమి నడిసిన్ జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలో నల్ల నువ్వు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకు శనివారం నాలుగు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశ మహావిచ్ఛంలో ఉండేటటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని లేదా మహాకాళి అమ్మవారి యొక్క అనుష్ఠానాన్ని మంత్ర జపాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఉంటుంది అలాగే రావి చెట్టు చుట్టూ రోజుకి ఇరవై ఒక్క సార్లు ప్రదక్షిణ చేయండి శనివారం నాడు మీరు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయండి ఓం శనిశ్చరాయ చరాయన అంటూ ఈ విధంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఈ రాశి వారందరూ కూడా ఉంటుంది శుభమస్తు